హలో అండి, ఈరోజు సోలార్ వుడ్ తోటి ఫ్లవర్ షో పీస్ చూపిస్తానండి. దానికోసం ముందుగా థర్మాకోల్ షీట్ అండి, హాఫ్ ఇంచ్ది వెడల్పుది తీసుకోండి. తీసుకొని పొడవు 5 ఇంచెస్ పెట్టుకోండి. పెట్టుకొని ఈ విధంగా డ్రా చేసి ఇలా యాక్సీ బ్లేడ్తో కట్ చేసేసుకోండి. అలాగే వెడల్పు 6 ఇంచెస్ తీసుకోండి. 6 to 7 inches కూడా తీసుకోవచ్చు. 6 ఇంచెస్ నేను తీసుకుంటున్నాను ఇక్కడ. తీసుకొని వెడల్పు ఇలా డ్రా చేసుకొని మళ్ళీ యాక్సీ బ్లేడ్ తోటి అది కట్ చేసేస్తున్నాను అనమాట. కట్ చేసే ముందు క్రాస్ కూడా డ్రా చేసేస్తున్నాను. క్రాస్ ఏమో అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు క్రాస్ పెట్టానండి. క్రాస్ పెట్టి డ్రా చేశాను. ఇప్పుడు ఆ క్రాస్ని బట్టి యాక్సీ బ్లేడ్ తోటి అలా కట్ చేసేసుకోండి. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, చూసారు కదా. ఆ విధంగా కట్ చేసేసుకున్నాక అది పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక కార్డ్బోర్డ్ తీసుకోండి. కార్డ్బోర్డ్ తీసుకొని ఇలా ఫెవికాల్ దాని మీద ఇలా రాసేసేయండి. ఇది ఏంటంటే పిల్లలు రాసుకుంటారు కదా, ఆ కార్డ్బోర్డ్ అనమాట. నాకు ఇంకా వేస్టే స్టోర్ రూమ్లో ఉంటే తీసుకొచ్చి తయారు చేస్తున్నాను, లేదంటే కొత్తది తీసుకోవచ్చు. దాని మీద ఒక బ్లౌజ్ పీస్ ఉందండి, డార్క్ కలరు, అది పెట్టేసి చూడండి. ఫెవికాల్ నీట్గా రాసిన తర్వాత మొత్తం అంతా రాయాలన్నమాట, లేకపోతే క్లాత్ ఉగ్గులా కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఉండాలంటే మొత్తం అంతా రాసి ఈ బ్లౌజ్ పీస్ అతికించేస్తున్నాను. మొత్తం అతికించేసేయండి ఈ విధంగాను. అతికించిన తర్వాత కత్తితోటి కొంచెం 1 ఇంచు దూరం వదిలేసి మిగతా క్లాత్ అంతా కూడా కట్ చేసేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసేయండి. వెనక్కి తిప్పేసి ఎడ్జ్లు కొంచెం ఈ క్లాత్ కట్ చేసేద్దామండి. అంటే ఉగ్గు అది రాకుండా ఉండాలంటే కట్ చేసుకోవాలి. అప్పుడు మళ్ళీ ఫెవికాల్ ఆ చివర ముంచాం కదా 1 ఇంచు క్లాత్, దానికి రాసేసి చూడండి ఈ విధంగా రాసేసి పైకి మడత పెట్టేసి అతికించేసేయాలండి. అలాగా చుట్టూ ఉన్నది కూడా చుట్టూ కూడా అలాగే అతికించేసేయాలన్నమాట. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైనా ఇలాంటివి తయారు చేయాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి రీచ్ అయితే ఒక విధంగా ఇండైరెక్ట్గా మనం హెల్ప్ చేసిన వాళ్ళమే అవుతాం కదండి. అందువలన తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎలా ఉంది అన్నది కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీ కామెంట్ నాకు మరింత ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. అందువలన తప్పకుండా కామెంట్ కూడా చేయండి.
ఇవన్నీ అంటే నేర్చుకుంటారు, ఎవరైనా నేర్చుకుంటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాంటివి నేర్చుకోవాలని చాలా ఆశపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. నాకు ఇవి స్టార్ట్ చేశాక నాకు అర్థమైంది ఇలాంటివి చాలా ఇంట్రెస్టింగ్గా నేర్చుకునే వాళ్ళు ఉన్నారని. వాళ్ళందరికీ రీచ్ అవ్వాలని నా ఉద్దేశం అనమాట. లేస్ చూడండి, లేస్ అంటించాను. నాకంటే వీడియోలు కొత్త అండి, ఇలాంటివంటే తయారు చేస్తా కానీ అది వీడియో తీసినప్పుడు నేను క్లియర్గా తీయలేకపోయాను, అందువలన అది నేను చూపించలేకపోతున్నాను. ఏం లేదండి, లేసు చుట్టూతా అంటించేసాను, ధర్మాకోల్ కూడా అలా గమ్ము రాసి అంటించేసాను అనమాట, అంతకంటే ఇంకేం కాదు. ఇదేంటంటే సోలార్ వుడ్ అనమాట. ఇది ఫ్యాన్సీ స్టోర్స్లో దొరుకుతుంది. చూడండి, 4 పీసులు కట్ చేస్తున్నాను. ఈ సోలార్ వుడ్ ఇలా పొరలు పొరలుగా ఉంటుంది. చూడండి, ఇది మధ్యకి మడత పెట్టాను. మడత పెట్టి 3 అంటే దాన్ని పొడవుని 3 భాగాలుగా ఆకు షేప్లో కట్ చేస్తున్నానండి. ఇలాగా చూడండి, నేను ఎలా కట్ చేస్తున్నానో జాగ్రత్తగా గమనించండి. ఎందుకండి ఈ విధంగా కట్ చేసేసుకోండి. అలాంటివి మనము చూడండి ఈ విధంగా కట్ చేసుకోండి. అలాంటివి మనము 28 కటింగులు చేసుకోవాలన్నమాట. ఈ సోలార్ వుడ్ అండి పొరలు పొరలుగా వచ్చేస్తుందండి. చూసారా, చెట్టు దారువు మనము చదువుకున్నాం కదా, చెట్టుకి దారువు పొరలు పొరలుగా ఉంటుందండి. అలాంటి దారువేనండి ఇది కూడాను. వీటిని చూడండి, మళ్ళీ సన్నగా పొడవుగా ఉన్నవి 4, అలాగే 28 ఆకులు లాంటివి కట్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా ఉన్న కాడలాగా కట్ చేసుకున్నవి చూడండి, నేను ఎలా అయితే అరేంజ్ చేస్తున్నానో ఆ షీట్ మీద ఆ విధంగా అరేంజ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత క్రాస్ చూసుకోండి, ఆ క్రాస్ ఉండాలన్నమాట. అలాగా ఆ ప్లేస్లోనే వాటికి ఆకులు ఈ విధంగా సెట్ చేయాలి. నేను ఎలా అయితే అరేంజ్ చేస్తున్నానో ఆ విధంగా సెట్ చేసేసేయండి. చూడండి, మొత్తం అంతా అరేంజ్ చేసేసాను కదా. ఇప్పుడు ఏంటంటే ఆ అరేంజ్ చేసిన విధంగా అదే ప్లేస్లోని ఫెవికాల్ రాసి వాటికి అతికించేసేయండి. ముందుగా అరేంజ్ చేసుకొని అప్పుడు మనం అతికించడం వలన ఏంటంటే తప్పు రాదనమాట. సేమ్ ప్లేస్లో అలా అతికించేసుకోవచ్చు. ఈ సోలార్ వుడ్తో ఇదే కాదండి, ఇంకా చాలా రకాలు కూడా తయారు చేసుకోవచ్చు. గోల్డ్ పెయింట్ ఉందండి నా దగ్గర, అది రాసేస్తున్నాను దీనికి.
లేదంటే మీ దగ్గర వేరే కలర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ పెయింట్ వేసుకోవచ్చు. అది ఆరనియండి. ఈ లోపల ఏంటంటే ఇలాగా చూడండి, ఆ షీటు పొరలు పొరలుగా ఉంటుంది కదా, దీన్ని ఇలాగా చిన్న చిన్న పార్ట్లు నేను ఎంత కట్ చేస్తున్నానో చూడండి. ఇది ఏంటంటే వేస్టేజ్ ఉంటుంది కదండి, వేస్టేజ్ తీసి కట్ చేస్తామన్నమాట. ఇంత కొల అనే ఉండదు, కాకపోతే ఆ పొడవులో సగంకైతే కట్ చేస్తున్నామండి. వెడల్పు 3 అంగుళాలు 4 అంగుళాలు కూడా కట్ చేసుకోవచ్చు. అది ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఒకవైపుకి మాత్రము ఈ విధంగా కట్ చేస్తున్నాను. నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా కట్ చేసుకోవాలండి. అలా ప్రతిదీ కూడా కట్ చేసుకోవాలి. మొత్తం ఇవి 21, 22 వరకు తీసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. జాగ్రత్తగా గమనించండి నేను ఎలా కట్ చేస్తున్నానో. పొడవైతే సోలార్ వుడ్ పొడవుకి మధ్యకి కట్ చేస్తాం, పొడవు సరిపోయింది. వెడల్పు ఎంతైనా పర్వాలేదండి, 3 అంగుళాలు ఉంటే కొన్ని, 4 అంగుళాలు ఉంటే కొన్ని. ఒకవైపు స్మూత్ ఉంటుందండి, స్మూత్ది బయటకు వచ్చినట్టు, ఒకవైపు రఫ్, రఫ్ అంటే ఎత్తిపల్లాలుగా ఉంటుంది, అది బయట లోపలికి వెళ్ళిపోయినట్టు పెట్టేసి, ఇదిగోండి నేను ఎలాగైతే మడత పెట్టానో ఆ విధంగా చుట్టేసేయండి. చుట్టేసి దారం చుట్టేసి ఇదిగోండి ముడి ఎలా వేస్తాం మనం, పూలు కట్టినప్పుడు వేస్తాం కదండి ముడి, ఆ విధంగా ముడి వేసుకోవడమే. ఒకవేళ మీకు పూలు కట్టినట్టు ముడి వేయడం రాకపోతే 2 దారాలు కలిపి ముడి కూడా వేసేసేయచ్చండి. ఆ విధంగా ముడి వేసి కట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. మొత్తం ఈ 21 లిల్లీలు కూడా ఈ విధంగా మీరు కట్టేసి తయారు చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలండి. చాలా తేలిక అనమాట, ఏం కష్టం అస్సలు అనిపించదండి. కాకపోతే చూసినప్పుడు అలా చేశారా అనిపిస్తుంది. నిజంగా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉంటేనండి ఇది ప్రతి ఒక్కళ్ళు వచ్చిన ప్రతి ఒక్కళ్ళని అట్రాక్ట్ అవుతాయి. చూసారా, లిల్లీలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు పుప్పళ్ళని అమ్ముతారండి ఇవి. చూడండి ఎలా ఉన్నాయో. లాస్ట్లోని కలర్గా రౌండ్గా ఉంటాయి, మధ్యలో దారం ఉంటుందన్నమాట. ఆ రౌండ్లు పైకి వచ్చేలాగా మధ్య దారం మధ్యకు వచ్చేలాగా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకొని గమ్ములో ముంచి ఫెవికాల్లోని అందులో పెట్టేసేయాలన్నమాట ఆ లిల్లీల్లోని. అంతేనండి, లిల్లీ రెడీ అయిపోయింది కదా. అలా ప్రతి ఒక్కదానికి కూడా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసిన తర్వాత దానికి చిన్న గమ్ అంటించాలండి. అంటే పుప్పుళ్ళు పెట్టిన వైపు కాదు, వెనక వైపు పెట్టి ఈ విధంగా అంటించేసి ఆ కుండీ పక్క నుంచి కూడానండి ఒక లెవెల్లో డౌన్ దిగుతున్నట్టుగా, కుండీ పైన స్టార్ట్ చేసాం కదా అలా డౌన్ దిగుతున్నట్టుగా 11 పెట్టేసుకోండి అలాగా లిల్లీలు.
ఇప్పుడు ఏంటంటే కుండీ పైన సెంటర్లోని బాగా పైకి ఎంత పొడవు రావాలనుకుంటున్నామో చూసుకొని ఆ విధంగా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఒక 10 11 పెట్టుకోవచ్చండి లిల్లీలు. ఇలా అర్ధచంద్రాకారంలో వచ్చినట్టుగా పెట్టుకోవాలి. అది అయిపోయింది కదా, అది పక్కన పెడదాం, ఆరుతూ ఉంటుంది. ఈ లోపల చూడండి పువ్వులు తయారు చేయడం కోసం అని చెప్పేసి ఇప్పుడు పొడవులో 2 వచ్చేలాగా చూసుకోవాలండి. ఇందాకలా మనం ఆకులకి 3 కదా, ఇప్పుడు 2 అంటే ఇంకా పెద్ద సైజులు రావాలన్నమాట. అదే షేప్లో రావాలండి. ఆ విధంగా కట్ చేసేసుకోండి. చూసారు కదా షేప్ ఎలా ఉందో, అదే పద్ధతిలో కట్ చేసుకోవాలన్నమాట. ఈ వేస్టేజ్ వస్తుంది కదా, ఆ వేస్టేజ్ని పక్కన పెట్టండి, దానివలన కూడా ఉపయోగం ఉంటుంది. చూడండి మొత్తం కట్ చేసాం కదా. రఫ్గా ఉన్న వైపు ఒక రీఫిల్ తీసుకోండి. రీఫిల్ తీసుకొని ఇలా మడత పెట్టి పెట్టండి. చూడండి రఫ్గా ఉన్న వైపు రీఫిల్ పెట్టాను. పెట్టి ఇలా పెట్టి చుట్టి పక్కన పెట్టేయడమే. అలాగా మొత్తం అన్నిటికీ కూడా ఆ కర్వ్ ఇవ్వాలన్నమాట. మొత్తం అన్నిటికీ ఇదిగోండి ఈ విధంగా కర్వ్ ఇవ్వాలి. ఇచ్చేసాను, అయిపోయింది కదా. చక్కగా వచ్చాయి కదా కర్వ్తోటి రేకలు రెడీ అయిపోయి. ఇప్పుడు వేస్టేజ్ ఉంది కదండి, వేస్టేజ్ని మీరు కొద్ది కొద్దిగా తీసుకోండి. ఇలాగా ఈ విధంగా తీసుకొని ఒకదానికొకటి చుట్టేసి కొంచెం దళసరి వచ్చేలా చుట్టండి. చూడండి ఇంకొంచెం చుట్టండి. చుట్టేసి గట్టిగా కట్టేసేయండి. అదే ఇందాకల్లాగే లిల్లీలు కట్టినట్టేనండి, పూలు కట్టినట్టుగా కట్టేయడమేనండి. ముడి పడుతుంది, ముడి పడడం వలన ఊడిపోకుండా ఉంటుందన్నమాట. అప్పుడు ఒక్కొక్క రేకు తీసుకోండి. ఒక రేకు ఇటు పెట్టాం కదా, దానికి ఆపోజిట్లో చూడండి. అలాగే వంపు కూడా బయటకు వచ్చినట్టు ఉండాలండి, లోపలికి వచ్చినట్టు కాదు. పెట్టేసి ఆ విధంగా చూడండి ఆ రెండిటికి ముడి వేసిన తర్వాత మళ్ళీ ఇటువైపు ఒక రెండు పెట్టండి. పెట్టేసి ఒకసారి చుట్టేసేయండి. చుట్టేసి మళ్ళీ ముడి వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకొక రెండు పెట్టండి. పెట్టేసి మళ్ళీ చుట్టేసేయండి. చుట్టేసి ముడి వేసేసేయండి.
పువ్వు చాలా అందంగా చాలా బాగా వస్తుందండి. ఇంకోండి మళ్ళీ ఇంకొక రెండు పెట్టేసి మళ్ళీ అది కూడా చుట్టేసి ముడి వేసేయాలన్నమాట. ఈ సోలార్ వుడ్ ఈ షోపీస్లో మాత్రం ఇది మెయిన్ అట్రాక్షన్ ఏమైనా ఉన్నాయంటే ఈ పువ్వులేనండి. నిండుతనం వచ్చేస్తుంది. అయిపోయిందండి, కట్ చేసాం కదా. కిందన పొడవు ఎక్కువ ఉంటుంది, ఎగుడు దిగుడు, దాన్ని స్ట్రైట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా తయారు చేసేసుకోవాలి. అలాగే ఇంకొక పువ్వు కూడా చూపిస్తానండి, గమనించండి. నెక్స్ట్ ఈ సోలార్ వుడ్ తోటి పీకాక్ తయారు చేయడము, ఈ ఫ్లవర్ పీసే ఇంకొకలాగా షో, అది కూడా చాలా బాగుంటుందండి. అది తయారు చేయడం ఎలాగా చూపిస్తాను. ఈ సోలార్ వుడ్ ఎక్కువగా ఫ్యాన్సీ షాప్స్లోనే దొరుకుతుందండి. నాకైతే వైజాగ్లోని కెనరా స్టోర్స్లో ఉన్నాయి. చాలా నాళ్ళు అయింది ఇవి తయారు చేసి, మళ్ళీ ఇప్పుడు మీ అందరికీ చూపించడం కోసం అని చెప్పేసి తయారు చేస్తున్నాను అనమాట. ఇంట్లోనే హాల్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేను చాలామందికి గిఫ్ట్ల కింద ఇచ్చేదాన్నండి ఇది తయారు చేసి. వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే ఇవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చుట్టాల్లో ఇచ్చాను, ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాను అనమాట. ఏమైనా ఫంక్షన్స్ అయితే చాలు ఇది చాలామందికి నచ్చేది. నేను తయారు చేసి ఇచ్చేదాన్ని వాళ్ళకి. వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా అసలు ఎవరికి ఇంకా మళ్ళీ వాళ్ళు పక్కన పెట్టడం అంటూ ఉండేది కాదు, అసలు హాల్లో పెట్టుకుంటారనమాట. చాలా బాగుండేది. ఇంకోండి ఈ పుప్పళ్ళు తీసి మళ్ళీ ఇంకోండి ఒక 4-5 పీసులు తీసుకొని మళ్ళీ అలాగే మజ్జిగ మడత పెట్టి ఆ దారం ఉన్న వైపు గమ్ పెట్టాలండి. ఎందుకంటే ఈ విధంగా గమ్ పెట్టేసి ఈ పువ్వు మధ్యలోకి పెట్టేసేయాలండి. అంతే, అంతే రెడీ అయిపోయిందండి పువ్వు. అదేవిధంగా ఇంకో పువ్వుకు కూడా పెడుతున్నాను, చూడండి, గమనించండి. ఇదే పద్ధతిలోనండి మిగిలిన పువ్వులు కూడా తయారు చేసేసుకోవాలండి.
మొత్తం ఈ పువ్వులు 25 పువ్వులు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. మొత్తం అన్నీ నేను ఎలా చెప్పానో అదే విధంగా 25 పువ్వులు రెడీ చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు పెయింట్ ఆరిపోయిందండి కుండీ మీద. మనం ఏం చేస్తామంటే ఈ సోలార్ వుడ్ సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఇందాక కాడలకు కట్ చేసుకున్నాం కదా, అదేవిధంగా సన్నగా పొడవుగా కొన్ని కట్ చేసుకొని దానికి కాస్త గమ్ అంటించేసి ఈ దీని మీద పెట్టి చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు ఇదిగోండి ఈ విధంగా అంటించుకోవాలి. అంటే అలా కుండీ ప్లెయిన్గా వదిలేసే కన్నా ఈ విధంగా డిజైన్ ఇస్తే కాస్త చాలా బాగుంటుందన్నమాట. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, అటు ఇటు పెట్టాను, మళ్ళీ సెంటర్లో పెట్టాను, అలాగే వాటికి దానికి దీనికి మధ్యలో కూడా పెట్టాను. అలాగే కిందన కాస్త వెడల్పు ఎక్కువ ఉన్నది పెట్టి మిగతావన్నీ కూడా సన్నంగా ఉన్నవి ఇలా కట్ చేసుకొని పెట్టాను అనమాట. సోలార్ వుడ్డే మొత్తం అంతాను. ఆ తర్వాత కుందన్లు అండి, ఇవి కుందన్లు నా దగ్గర ఉన్నవి చూసి దానికి అంటించేసాను. కలర్ కూడా దానికి నప్పాయి కాబట్టి బాగుందండి. మీరు కూడా అలా చూసుకొని అలా అంటించుకోండి. నెక్స్ట్ ఫ్లవర్స్ అండి. ఫ్లవర్స్ తయారు చేసాం కదా, వాటికి అడుగుని కాస్త గమ్ అంటించేసి ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా వీడియోలోని, ఆ విధంగా అరేంజ్ చేసుకోండి చక్కగాను. ఈ లిల్లీల పక్కన ఏంటంటే ఆ లిల్లీలు వెనక దారం కట్టినవి కనిపించకుండా కాస్త మేనేజ్ చేస్తూ పెట్టుకోవాలన్నమాట. ఈ పువ్వులు గమ్ పెట్టేసి కాసేపు అలా ఉంచితే చాలండి, ఆరిపోతే మరి ఇంకా ఓడవన్నమాట. చక్కగా అలా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఎన్ని సంవత్సరాలైనా ఓడవండి. ఎందుకంటే ఇప్పటికీ చూస్తున్నా, చాలా నాళ్ళ క్రితం చేసినవి ఇప్పటికీ చాలా బాగుంటున్నాయి, అలాగే ఉంటున్నాయి అన్నమాట. మీకు పొడవు ఎక్కువ అనిపించినా ఎగుడు దిగుడుగా అనిపించినా అడుగున ఇంకొంచెం కట్ చేసుకొని నీట్గాను అప్పుడు గమ్మంటించుకొని పెట్టుకోవచ్చండి చక్కగా. కాకపోతే దారం కట్ అవ్వకుండా చూసుకోవాలి జాగ్రత్తగాను.
ఈ ధర్మాకోల్ అన్నది ఒక చెట్టు నుంచి తయారవుతుందంటండి. చెట్టు మొక్కకు సంబంధించిందని నేను విన్నాను. నాకైతే అంత ఐడియా లేకపోయినా ఇవి ఫ్యాన్సీ స్టోర్స్లో కొన్నప్పుడు వాళ్ళు చెప్పారనమాట. అందుకనేనండి చెట్టుకి చూసారా ఇలాగ పొరలు పొరలు ఉంటాయి చెట్టు కొమ్మకి, అలాగుంటుంది దీనికి కూడాను. అందులో డ్యామేజ్లు కూడా ఉంటాయి అన్నమాట. చూసారా, పువ్వులు అంటించాను, పూర్తిగా రెడీ అయిపోయింది అది. ఆ తర్వాత ఆకులండి, ఇవి రెడీమేడ్ అమ్ముతారు ఫ్యాన్సీ స్టోర్స్లోనే. అక్కడక్కడ ఈ ఆకులు అరేంజ్ చేసుకోవచ్చు. ఉంటే బటర్ఫ్లైస్ అవి కూడా అమ్ముతారండి, వాటిని కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఆర్టిఫిషియల్ పువ్వులు, చిన్న చిన్న పువ్వులు ఉంటాయి కదా, గులాబీ పూలు అవి కూడా పెట్టుకోవచ్చు. అవన్నీ నేను ఇప్పుడైతే పెట్టలేదు, మామూలుగా అయితే అవి పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. మీరు కావాలంటే అవన్నీ కూడా అరేంజ్ చేసుకొని పెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడక్కడ పెట్టాలి లైట్గా, ఎక్కువ కాకుండా. చూసారా, రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.